ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ నేను ఎప్పుడూ ఒకటి చెప్పేవాడిని ఆనాటి ప్రధానమంత్రి వాజ్పాయి గారికి మనం అందరం కూడా ఇప్పుడు నేషనల్ హైవేస్ అన్ని కూడా వేసుకుంటున్నాం అదే స్ఫూర్తిలో ఈ దేశంలో నదుల అనుసంధానం చేయగలిగితే వ్యవసాయానికి పెద్ద ఊతం వస్తుంది పెద్ద లాభం వస్తుందంటే అప్పుడు సురేష్ ప్రభుతో టాస్క్ ఫోర్స్ వేశారు అది రెండు వేల మూడులో అంతలో రెండు వేల నాలుగు ఎన్నికలు రావడం ఆ ఎన్నికలైన అయిన తర్వాత ఎన్డీఏ ఓడిపోవడం దాంతో ఇప్పటికి కూడా చేసుకోలేకపోతున్నాం అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళైనా ఇంకా మనం చేసుకోలేకపోతున్నాం ఈరోజు ఈ సభ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఇటీవల నేను చాలాసార్లు మాట్లాడినప్పుడు ప్రధానమంత్రి గారు కూడా లేదు కొన్ని రాష్ట్రాల ముందు ఉన్నాయి విభేదాలు ఉన్నాయి ఎవరైతే చొరవ తీసుకుంటారో వాళ్ళందరూ ముందుకై వెళ్ళి ఇంట్రా ఇంట్రా లింకింగ్ ఆఫ్ రివర్స్ ఇన్ ది స్టేట్ చేయండి మీరు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి కంప్లీట్ చేయండి సరైన సమయంలో గంగా కావేరీ నదుల అనుసంధానం కూడా టేకప్ చేయొచ్చని వారు ఇచ్చారు ఆ స్ఫూర్తితోనే మొదటి రాష్ట్రం నదుల అనుసంధానానికి శ్రీకారం చుడుతున్నాం అన్ని నదుల అనుసంధానం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి